శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞము రెండవ అధ్యాయంలో 9వ శ్లోకం. సంజయ ఉవాచ ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతపః నయోత్స్య ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః. సంజయుడు చెబుతున్నాడు, ధృతరాష్ట్ర మహారాజా, శత్రువులను తప్పింపచేసే అర్జునుడు హృషీకేశుడైన గోవిందునితో ఈ విధంగా పలికి నేను యుద్ధం చెయ్యలేను అని చెప్పేశాడు. వివరణ: సంజయుడు ఈ శ్లోకంలో అర్జునుని గుడాకేశుడు, పరంతపుడు అంటూ శ్రీకృష్ణుణ్ణి హృషీకేశుడు అని సంబోధించారు. అర్జునుడు పరంతపుడు అంటే శత్రువులను తప్పింపచేయువాడు అని అర్థం. శత్రు సంతాపకరుడైన అర్జునుడు ఎదురుగా శత్రువులను పెట్టుకొని కూడా యుద్ధం చెయ్యనని చెప్పి మౌనం వహించాడు కాబట్టి పరంతపుడు అన్నారు. పరంతపుడైన అర్జునుణ్ణి గుడాకేశుడు అని కూడా చెబుతున్నాడు. గుడాకము అంటే నిద్ర. నిద్రను జయించినవాడు కనుక అర్జునుడు గుడాకేశుడు. నిద్ర తమో గుణాన్ని సూచిస్తుంది. తమో గుణాన్ని జయించినవాడు కనుక అర్జునుడు గుడాకేశుడు అని సంబోధించారు. శ్రీకృష్ణుణ్ణి హృషీకేశుడు అంటున్నారు. హృషీకములు అంటే ఇంద్రియాలు, వాటిని ప్రేరేపించే చైతన్య స్వరూపుడు కనుక శ్రీకృష్ణుడు హృషీకేశుడు. నేను యుద్ధము చెయ్యను అని పలికి అర్జునుడు మౌనం వహించినా హృషీకేశుడు ప్రక్కనే ఉన్నాడు కనుక ఎలాగైనా ప్రేరేపించి యుద్ధాన్ని జరిపిస్తాడనే భావముతోనే హృషీకేశుడు అనడం జరిగింది. హృషీకేశుడైన శ్రీకృష్ణుని గోవిందం అని పేర్కొనడంలో కూడా విశేషమైన అర్థం ఉంది. అర్జునునికి శ్రేయస్సును అనుగ్రహించే వేదాంత జ్ఞానాన్ని శ్రీకృష్ణుడు బోధించడానికి ఉపక్రమిస్తున్నాడు కనుక గోవింద అనే నామము చక్కగా సరిపోయింది. హరి ఓం తత్సత్.